Hi friends, welcome back to my channel. ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర మోత మోగించడానికి వచ్చిన మన డార్లింగ్ ప్రభాస్ సినిమా the Raja Saab. Teaser, ట్రైలర్స్తో మంచి అంచనాలు పెంచిన ఈ సినిమా థియేటర్లో ఆ అంచనాలని అందుకుందా? అసలు సినిమా ఎలా ఉంది అనేది ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా ఒక్క మాట, నేనెవరికీ వ్యతిరేకం కాదు, అలాగని భజన కూడా చెయ్యను. సినిమా ఎలా ఉందో ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. అసలు కథ విషయానికి వస్తే, నిజం చెప్పాలంటే ఇందులో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. సినిమా మొత్తం నిడివిలో అసలైన కథ కేవలం ఒక నలభై నిమిషాలు మాత్రమే ఉంటుంది. మిగతాదంతా అనవసరమైన సన్నివేశాలు, సాగదీతతో నింపేశారు. ప్రభాస్ తన నానమ్మ కోసం పడే ఆరాటం, సంజయ్ దత్తో వచ్చే గొడవ, ఇవే ప్రధానం. కాని వీటిని చూపించిన విధానం మాత్రం చాలా పేలవంగా ఉంది. ఇక మన డార్లింగ్ ప్రభాస్ గురించి చెప్పాలంటే, సినిమా ఫలితం ఎలా ఉన్నా ప్రభాస్ మాత్రం తన నటనతో, స్క్రీన్ ప్రెజెన్స్తో సినిమాను నిలబెట్టడానికి తన వంతుగా వంద శాతం కష్టపడ్డారు. ఆ కామెడీ టైమింగ్, ఆ లుక్స్ అభిమానులకు పండగలాంటివే. ప్రభాస్ తన వంతు న్యాయం చేశారు. కాని ఒక్క మనిషి ఎంతసేపు అని సినిమాను మోస్తారు? సినిమాకి అతిపెద్ద minus point director Maruthi taking మరియు ఎమోషన్స్. సినిమాలో భావోద్వేగాలు అస్సలు పండలేదు. ప్రతి సన్నివేశం చాలా కృత్రిమంగా, ప్లాస్టిక్గా అనిపిస్తుంది. ఏ ఒక్క సీన్లోనూ ఆ బాధగాని ఆ ఎమోషన్ గాని మనకు సహజంగా అనిపించదు. ఏదో ఉండాలి కాబట్టి ఉన్నట్టున్నాయి తప్ప గుండెకి హత్తుకునేలా ఒక్క సీన్ కూడా లేదు. స్క్రీన్ ప్లే కూడా చాలా చోట్ల దారి తప్పింది. సంబంధం లేని సన్నివేశాలు వచ్చి పడుతుంటాయి. అసలు ఈ సీన్ ఎందుకు పెట్టార్రా బాబూ అని తలపట్టుకునే సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇక విజువల్ ఎఫెక్ట్స్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కొన్ని చోట్ల ప్రభాస్ మొహాన్ని గ్రాఫిక్స్లో చూపించిన విధానం చూస్తే షాక్ అవ్వాల్సిందే. తమన్ సంగీతం కూడా అక్కడక్కడా లౌడ్గా అనిపించిందే తప్ప సీన్ని ఎలివేట్ చేయలేకపోయింది. చివరగా చెప్పాలంటే రాజా మైనస్ ప్రభాస్ అనే ఒక్క పాయింట్ మీద నడిచిన సినిమా. ప్రభాస్ వంద శాతం ఎఫర్ట్ పెట్టినా బలహీనమైన కథ, ప్లాస్టిక్ ఎమోషన్స్ మరియు అనవసరమైన సాగదీత సినిమాను దెబ్బతీశాయి. మీరు హార్డ్కోర్ ప్రభాస్ ఫ్యాన్ అయితే అన్నను చూడటం కోసం ఒకసారి వెళ్ళొచ్చు. కానీ మంచి కథ, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే కావాలి అనుకునే వారికి మాత్రం ఈ సినిమా నిరాశే మిగిలిస్తుంది. మీరు సినిమా చూసుంటే మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.